పిఠాపురంలో టీడీపీ కౌన్సిలర్లు అయితే మాత్రం రగిలిపోతుంది. వర్మకు ఎప్పుడైతే సీట్ ఇవ్వలేదో, వర్మను ఎప్పుడైతే దూరం పెట్టారో ఇక పార్టీలో కొనసాగలేము అని కూడా తేల్చి చెప్తున్నారట. కాకపోతే వాళ్ళందరినీ బుజ్జగించే పనిలో ఉన్నారు వర్మ. అంటే ఇక్కడ చాలా వరకు తెలుగుదేశం పార్టీయా వర్మ అంటే పిఠాపురంలో చాలా మంది కౌన్సిలర్లు వర్మకే ఓటేస్తారు. ఆయన ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ వెంటే ఉంటారు. అంటే అక్కడ పార్టీకి వాళ్ళు క్రమబద్ధులుగా లేరు. అక్కడ కంప్లీట్గా ఎవరికి బద్దులై ఉన్నారు అంటే వాళ్ళందరూ కూడా కౌన్సిలర్లు చాలా వరకు వర్మకే. అంటే వర్మ గీసిన గీత దాటరు, వర్మ వేసిన అడుగుల్లో అడుగులు వేసుకుంటూ మాత్రమే ముందుకెళ్తారు. అక్కడ టీడీపీనా లేదంటే Janasena లేదంటే బీజేపీయా లేదా వైసీపీ అనే చూడరు. అంటే అక్కడ వ్యక్తి ప్రేమ, వ్యక్తి పూజ ఎక్కువ, అంతే తప్ప పార్టీకి పూజ చేయరు, పార్టీని ప్రేమించరు చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడైతే వర్మకి సీట్ ఇవ్వలేదో, ఎప్పుడైతే ఎమ్మెల్సీ స్థానం దక్కుతుందని ఆశించి భంగపడ్డారో, వర్మ కంటే కౌన్సిలర్లు అలాగే ఆ పార్టీలో కొనసాగుతున్న కార్యకర్తలు, శ్రేణులు వీళ్ళందరిలో రగిలిపోతుంది. గతంలో కూడా చూసుకుంటే అప్పట్లో ఎప్పుడైతే పిఠాపురం సీటు వర్మకి ఇవ్వకుండా Pawan కళ్యాణ్ కేటాయించారో అప్పుడు చాలామంది బయటకు వచ్చారు, గుండెలు బద్దలయ్యేలాగా అరిశారు, నినాదాలు చేశారు, టీడీపీ మీద తిట్ల దండం అందుకున్నారు, విమర్శలు చేశారు, ఆరోపణలు చేశారు, వర్మకి సీటు ఇవ్వాల్సిందని రోడ్డు ఎక్కారు, కానీ ఇవ్వలేదు. కానీ ఫైనల్గా తర్వాత సర్ది చెప్పుకున్నారు. వర్మ ఎంట్రీతో వాళ్ళందరూ కూలయ్యారు, వర్మ గారి మాట విన్నారు, వర్మ గీసిన గేట్ దాటకుండా పార్టీలో కంటిన్యూ అవుతున్నారు. ఇప్పుడు మరొకసారి రెండోసారి ఆయనకి పరాభవం జరిగింది, రెండోసారి ఆయనకి ప్రాధాన్యత తగ్గలేదు, మరొకసారి ఆయన్ని పార్టీ మోసం చేసింది, అన్యాయం చేసింది అనే ఫీలింగ్ అయితే కౌన్సిలర్లో ఉంది. మరి వాళ్ళు కూడా ఈసారి కూడా వర్మ గారు చెప్పిన మాట విని సైలెంట్గా ఉంటారా లేదంటే గేట్ దాటుతారనే చూడాలి.